ఇంకో పేపర్ తీసుకో, వెనకాల శ్రీలీల ఉంది.
కూడా స్టైల్ అన్న ఇప్పుడే.
ఇక్కడ శ్రీలీల ఉందన్న. Last time Allu Arjun office నుంచి ఫోన్ వచ్చింది. మీరు అగ్రిమెంట్ అయిపోతే అగ్రిమెంట్ ని క్లోజ్ చేసుకోండి. మేము వాళ్ళ ఎం సాయి కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు. నిన్నటి రోజున ఐఐటి జేఈ అడ్వాన్స్ ఫలితాలు కూడా ఎన్టీఏ విడుదల చేసింది. ఎవరైతే మంచి మార్కులు, ర్యాంకులు సాధించారో వారికందరికి కూడా ఏఐఎస్ఎఫ్ నుంచి వాళ్ళకందరికి కూడా విప్లవాదనాలు తెలియజేసుకుంటున్నాం ముందుగా. అదేవిధంగా శ్రీ చైతన్య, నారాయణ విద్యా సంస్థల్లో మా విద్యార్థులు చదివారు, వాళ్ళకే ర్యాంకులు వచ్చాయని ఒక పక్క నారాయణ విద్యా సంస్థలు చెప్తుంటే, లేనే లేదు, మా కళాశాలలో చదివిన విద్యార్థులకే ర్యాంకులు వచ్చాయని చెప్పి శ్రీ చైతన్య చెప్తున్నారు. ఇట్లా విద్యార్థులు వీరందరూ కూడా 1, 2, 3 ర్యాంకులు, ఇట్లా ర్యాంకులు అనేవి కూడా ఐఐటి జేఈ అడ్వాన్స్ రిజల్ట్స్ అంతా కూడా వచ్చినటువంటి దాంట్లో ఫేక్ ర్యాంకులు నారాయణ కళాశాలలో అయితే మా కళాశాలలో వచ్చిన ర్యాంకులు వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా శ్రీ చైతన్య కళాశాలలో మా కళాశాలలో వచ్చిన వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా వచ్చినటువంటి రిజల్ట్స్ అనేవి కూడా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ రూపంలో వివిధ పేపర్లలో, పత్రికల్లో, పాత్రికేయుల్లో, పేపర్స్ అంతా కూడా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్స్ ఇస్తూ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అంటే నిజాల్ని నిప్పులాగా వాళ్ళు ప్రచారం చేసుకుంటే తప్పలేదు, కానీ ప్రతి ఒక్కటి కూడా తప్పుల్లో ఈరోజు మొత్తం కూడా తప్పులు ప్రచారం చేసుకుంటూ థర్డ్ ర్యాంక్ ఇక్కడ వచ్చినటువంటి శ్రీ చైతన్యలో థర్డ్ ర్యాంక్ వచ్చింది. అదే విద్యార్థికి ఇక్కడ మళ్ళీ వస్తే థర్డ్ ర్యాంక్ మళ్ళీ నారాయణ కళాశాలలో థర్డ్ ర్యాంక్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ వచ్చేసరికి సిక్స్త్ ర్యాంక్ వచ్చిన విద్యార్థికి మళ్ళీ నారాయణలో సిక్స్త్ ర్యాంక్ వచ్చింది. అంటే ఏ మాత్రం ర్యాంక్ నెంబర్లే కాదు, హాల్ టికెట్ నెంబర్ తో సహా ఇక్కడ నేమ్స్ తో సహా ఏ మాత్రం ఒక్కటంటే ఒక్కటి కూడా మార్పు లేకుండా చూడండి, మీరే చూస్తుంటే థర్డ్ ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థి మసీద్ హుసేన్, హాల్ టికెట్ నెంబర్ 251134112. అదే విధంగా ఇక్కడ కూడా నారాయణ కళాశాలలో వచ్చినటువంటి థర్డ్ ర్యాంక్ స్టూడెంట్ కూడా మసీద్ హుసేన్, హాల్ టికెట్ నెంబర్ కూడా 25113411. సేమ్ అదే విధంగా సిక్స్త్ ర్యాంక్ కూడా అక్షయ్ కుమార్, హాల్ టికెట్ నెంబర్ వచ్చి 2540650555. అట్లా ఈ same as it is whatever it may ఏదైతే నారాయణ వాడు డిస్ప్లే చేశారో Sri Chaitanya Narayana same third rank, sixth rank, అదే విధంగా 27th rank, 30 rank, 37th rank, 52, 54, 63, 87, ఇన్ని ర్యాంకులు ఒకే పేపర్స్ లో ఒకే కళాశాల మిన్ని ఓకే, అది కూడా ఏంటంటే ఒక పేపర్ లో వచ్చినటువంటి ప్రింట్ మీడియా పేపర్ లో ఫస్ట్ పేజ్ లో వచ్చిన ర్యాంకులు శ్రీ చైతన్య డిస్ప్లే చేస్తే మరి సెకండ్ పేజ్ లోనే మళ్ళీ సేమ్ నారాయణ కళాశాల డిస్ప్లే చేసింది. అంటే ఎంత విధంగా పబ్లిక్ ని రోజు విద్యార్థుల్ని వారి యొక్క తల్లిదండ్రులు ఏ విధంగా మోసం చేసి లక్షలాది రూపాయలు ఈ రోజు విద్య అనేది వ్యాపారంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనే ఇలా పత్రికల్లో వాళ్ళు ఇష్టానుసారంగా ప్రచారం చేసుకుంటూ తప్పుడు విషయాలను కూడా ప్రచారం చేస్తుంటూ మా కళాశాలలో చదివామంటే నారాయణ అంటే శ్రీ చైతన్య వాళ్ళు లేదు మా కళాశాలలో చదివామంటున్నారు. మరి అలా చెప్పడమే కాదు, ఒకే పేపర్ లో ఫ్రంట్ పేజీలో ఒక కళాశాల వస్తే సెకండ్ పేజీలో ఇంకొక కళాశాల వస్తే ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తుంటే ఎక్కడ కూడా దీనిపైన ఏ విధంగా కూడా ఆంక్షలు అనేది లేదు. విద్యాశాఖ మంత్రులు అయితే నిద్రపోతున్నారా అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికీ మేము అనేక మార్లు జేఈ మెయిన్స్ రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఇదే విధంగా శ్రీ చైతన్య నారాయణ కళాశాలలో ఫేక్ ర్యాంకులతో పబ్లిసిటీ చేస్తుంటే వీటికి బ్రాండ్ అంబాసిడర్ గా శ్రీ ఇలా అల్లు అర్జున్, ఇలా చెస్ కాంపిటీషన్ మొహమ్మద్ గారు వీళ్ళందరూ కూడా అంబాసిడర్లుగా ఉండి మా కళాశాలలో చేరండి, మా కళాశాలలో చేరండి, మీకు ఎంబీబీఎస్ సీట్ రావాలంటే బైపీసీ జాయిన్ అవ్వాలంటే ముఖ్యంగా మీరు శ్రీ చైతన్య కళాశాలలో జాయిన్ అవ్వండి, మీకు ఖచ్చితంగా సీట్ వస్తుందని చెప్పి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడానికి న్యూస్ పేపర్ లోనే కాదు వీళ్ళకి బ్రాండ్ అంబాసిడర్లుగా కూడా కొంతమంది ఉండి పబ్లిసిటీ చేస్తున్నారు. ఏదైతే తప్పుడు సమాచారాన్ని పబ్లిసిటీ చేస్తున్నారో ఆ అంబాసిడర్ల పైన కూడా క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పి కూడా విద్యార్థుల పక్షాన ఏఐఎస్ఎఫ్ గా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అదేవిధంగా హోంశాఖ మంత్రి వారు కూడా వెంటనే స్పందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలోనే జేఈ మెయిన్స్ రిజల్ట్స్ రిలీజ్ అయినప్పుడు కూడా మేము డిమాండ్ చేసినాము. అదేవిధంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేసినప్పటికి కూడా అక్కడ శ్రీ నారాయణ కళాశాల అంటే నారాయణ అంటే మంత్రి అని చెప్పి భయపడి పక్కకి వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తుంది. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ డీటెయిల్స్ అంతా కూడా ఎవిడెన్స్ అంతా తీసుకెళ్లి కేసు ఫైల్ చేయమని చెప్పి మేము అక్కడ లెటర్ ఇస్తే వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమంటే ఏది నారాయణ పైన అంటే ఈ పోలీస్ స్టేషన్ పక్కన ఉందా లేదు కదా, మరి మేము ఫైల్ చేయమని చెప్పి సిఐ గారు తప్పించుకొని బయటికి వెళ్ళని పరిస్థితి. కానీ అంటే అట్లీస్ట్ కనీసం మీ పరిధిలోనే కాదు, పోలీస్ స్టేషన్ అనేది ఎక్కడ ఏ పరిధిలో ఉన్నా సరే వెళ్ళి కంప్లైంట్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకొని జీరో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాల్సిన ఉన్నటువంటి రూల్ ఉంది. కానీ అక్కడ జీరో ఎఫ్ఐఆర్ కాదు కదా, కనీసం పేపర్ కూడా తీసుకునే పరిస్థితి కనిపించలేదు. అలా కంప్లైంట్ పేపర్ కూడా ఆ విధంగా పోలీస్ వ్యవస్థ కూడా నడుస్తుంది. ఎక్కడైతే రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారో వాళ్ళవి ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో రాజకీయ నాయకులు వాళ్ళవి ఈ యొక్క కళాశాలలు అన్ని కూడా వాళ్ళవే. కాబట్టి ఆ విధంగా వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళు ఎవరు అడిగే వాళ్ళు లేరు. ఎవరు అడిగినా సరే మా చేతుల్లో ఉంది, మేము ఏమైనా చేసుకుంటూ పోతాం, మాకు ఇష్టానుసారంగా మేము ఇప్పటికీ ఎలక్షన్ సందర్భంలో మేము ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అయితే ఖర్చు పెట్టామో ఆ లక్షలాది కోట్లాది రూపాయలని దండుకోవడానికి ఈ విధంగా మేము తప్పుడు ప్రచారం చేస్తాము. విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల నుంచి దోచుకోవడానికి ఈ విధంగా వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా మేల్కొని ఎవరైతే ఇలా తప్పుడు ప్రచారం చేస్తున్నారో బ్రాండ్ అంబాసిడర్లు వాళ్ళపైన కేసులు నమోదు చేయాలి. అదేవిధంగా విద్యాశాఖ మంత్రులు వెంటనే స్పందించి ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్స్ ని ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో ఆ విద్యా సంస్థల పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుట్టాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.